ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. పన్నెండు రాశుల్లో ఇప్పుడు తదుపరి రాశి కన్యారాశి. కన్యారాశికి అధిపతి బుధుడు. ఆయన లగ్నంలోనే ఉన్నారు ఇప్పుడు, అంటే కన్యలోనే ఉన్నారు. కన్యలో ఉండేటటువంటి నక్షత్రాలు ఏంటంటే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఉంటాయి. గ్రహాల స్థితిగతులు ఏంటంటే కన్యని లగ్నంగా చేసుకుంటే కనుక కన్యలో బుధుడు రవి ఉన్నారు, తులలో కుజుడు ఉన్నారు, కుంభంలో రాహు ఉన్నారు, మీనంలో శని ఉన్నారు, మిథునంలో గురువు ఉన్నారు, సింహంలో శుక్రుడు కేతువు ఉన్నారు. అయితే గ్రహాలు ఈ మాసంలో మా సంచ ప్రతి నెల కూడా గ్రహాలు ఈ మూడు గ్రహాలు మారుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మూడో తారీఖున బుధుడు కన్య నుంచి తులకు వెళ్తారు. అలాగే శుక్రుడు సింహం నుంచి కన్యకి ఈ నెల పదో తారీఖున మారుతారు. రవి ఈ నెల పద్దెనిమిదో తారీఖున అంటే అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున రవి కన్య నుంచి తులలోకి వస్తారు. ఈ నెలలో ముఖ్యమైన పండుగలు ఏంటంటే అక్టోబర్ ఒకటి రెండు తారీఖులు అమ్మవారు నవరాత్రులు చివరి రెండు అవతారాలు మహిషాసురమర్దిని, రాజరాజేశ్వరి అవతారాలు ఉన్నాయి. విజయదశమి అక్టోబర్ రెండో తారీఖున వచ్చింది. అట్లాగే పంతొమ్మిదో తారీఖుని ధనత్రయోదశి, అదే రోజు నరక చతుర్దశి కూడా అయింది. ఇరవయో తారీఖున దీపావళి అమావాస్య. ఈ నెలలో ఇవి ఇవి రెండు కూడా చాలా విశేషమైన పండుగలని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి అక్టోబర్ అక్టోబర్ ఇరవై రెండో తారీఖు నుంచి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఇక ముఖ్యమైనది శివారాధన. ఈ అందరికీ కూడా అన్ని రాశుల వారికి కూడా శివారాధన చాలా మంచిని చేస్తుంది అన్నమాట. ఇక ఈ ఈ రాశి వారికి, కన్యా రాశి వారికి ఎలా ఉంటుంది అని అంటే వీళ్ళు వృత్తి వ్యాపారాలు చేయడంలో చాలా నేర్పరులు. ఎందుకంటే కన్యారాశికి అధిపతి బుధుడు. బుధుడు ముఖ్యంగా వ్యాపారాన్ని సూచిస్తాడనమాట. తెలివితేటలకి కారణం బుధుడు. అందువల్ల ఈ రాశిలో గ్రహాలు అనుకూలంగా ఉన్న వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. వాళ్ళ తెలివితేటలతో వీళ్ళు వృత్తి అయినా సరే, వ్యాపారం అయినా సరే, ఉద్యోగం అయినా సరే చాలా జాగ్రత్తగా చేయగలుగుతారు. ఎందుకంటే అందుకు కావాల్సినటువంటి కెపాసిటీ ఈ ఈ రాశి వారికి ఉంటుందన్నమాట. ఇంకా వీళ్ళు ఈ వీళ్ళ నేర్పరితనం వల్ల ఎక్కడికో వెళ్తారు, అంటే ఉన్నత శిఖరాలకి వీళ్ళు చేరుకుంటారు. వీళ్ళు అనుకున్న గోల్స్ వీళ్ళు సాధించగలుగుతారనమాట. ఇంకా సొంత ఇండ్లు ఎవరైతే కొనుక్కోవాలని అనుకుంటున్నారో వాళ్ళ కల ఈ నా ఈ మాసంలో నెరవేరుతుంది. ఆర్థికంగా కూడా వీళ్ళకి చాలా బాగుంటుంది.
ప్రయాణాలు చేసే వాళ్ళకి ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. ఈ ప్రయాణాల వల్ల మీకు ఆర్థిక ప్రయోజనం కూడా వస్తుందన్నమాట. కుటుంబ సభ్యుల్లో వాళ్ళ ఆరోగ్యం మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ విషయంలో కొంచెం జాగ్రత్త పడండి. బంధుమిత్రులతోటి అకారణంగా కలహాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల మీరు బంధుమిత్రులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. ఒకవేళ వాళ్ళు కోపంగా మాట్లాడినా మీరు తగ్గి ఉండండి. అవసరమైతే ఆ టైము మౌనం వహించడం చాలా మంచిది. మౌనం వహించడం వల్ల గొడవలు ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా ఉంటాయన్నమాట. బంధుమిత్రులతో కలహాలు ఉండే అవకాశం ఉంది. అలాగే కో బీపీ బీపీ కోపం కోపం వల్ల బీపీ పెరిగేటటువంటి అవకాశాలు చాలా కనబడుతున్నాయి. చెడు స్నేహాలు, చెడు అలవాట్లు వచ్చేటటువంటి అవకాశం ఉంది ఈ మాసంలో. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అటు సైడ్ పోకండి మీరు సాధ్యమైనంత వరకు. ఎవరైతే దీర్ఘరోగంతో ఉన్నారో వాళ్ళకి కొంచెం ఆరోగ్యం బాగుపడే అవకాశం ఈ మాసంలో కనబడుతోంది. మీకు మానసిక ఆందోళన ఉంటుంది. అందువల్ల కొంచెం మనస్థిమితం లేకుండా ఉంటుంది. అకాల అకారణంగా కలహాలు, మీ మీరు మీరు గొడవకు వెళ్ళకపోయినా ఎదుటాళ్ళు వచ్చే అవకాశం ఉంది కనుక సాధ్యమైనంత వరకు ఎవరితోటి గొడవలు పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండండి. అమ్మవారి ఆరాధన ఈ మీకు చెప్పగలిగినటువంటి ముఖ్యమైన పరిహారం ఏమీ లేదని చెప్పొచ్చు. ఈ రాశి వారికి ధనం దొరుకుతుంది. ధనంలో ఇబ్బందులు ఏమి ఉండవు. ధనలాభం బాగానే ఉంటుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. కాకపోతే మీకు ఇంట్లో గొడవలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. మీరు ఎవరికి వివాహ ప్రయత్నాలు ఎవరైతే వివాహం కావాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ మాసంలో వివాహం కుదరడము, లేదంటే వివాహం అన్ని ప్ర అన్నీ అయిపో మ్యాచ్ సెటిల్ అయిపోయిన వాళ్ళకి పెళ్ళిళ్ళు జరగడము ఈ మాసంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. మీకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోర్టు సమస్యలన్నీ కూడా ఇప్పుడు పూర్తయిపోయే అవకాశం వచ్చింది. అంటే లేదా పూర్తిగా ఇంకా ఒక కొలిక్కి వచ్చేస్తుంది అనమాట. దానివల్ల ఇబ్బందులు తగ్గిపోతాయి అన్నమాట. ఇంకా మీకు కొత్త నగలు కొంటారు. ఏ ఏ విషయమైనా కూడా వాయిదాలు వేయొద్దు. రేపు చేద్దాము, ఆపు చేద్దామని అనుకోకుండా ఎప్పటి పని అప్పుడు పూర్తి చేయడం అనేటువంటిది ఈ మాసంలో మీరు చేయడం చాలా అవసరం. ఇంకా కొన్ని అశుభవార్తలు కూడా వినే అవకాశం మీ రాశి వారికి ఉంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీ అన్నదమ్ములతో మీకు గొడవలు వచ్చే అవకాశం ఉంది కనుక మీరు ఒకవేళ గొడవ జరగ జరగ జరిగే పరిస్థితి ఉంటే అక్కడికి ఆగిపోవడం, మాట్లాడకుండా ఉండి మౌనం వహించడమో చేయడం మంచిది. ఎందుకంటే మాటకు మాట పెరిగితే గొడవలు పెద్ద అవుతాయి. అన్నదమ్ములతో విరోధం అన్నది ఎవరికి హర్షించనటువంటి విషయం కాదు.
హర్షించేటటువంటి విషయం కాదు. అందువల్ల మీరు జాగ్రత్తగా ఉండండి. అన్నదమ్ములతో గొడవలు పడద్దు. ఇంకా ఉద్యోగస్తుల్లో ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి సస్పెన్షన్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. అందుకని మీరు జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీ మీ ఆఫీస్లో మీ వర్క్ని చేయండి. దాన్ని ఎక్కడైనా తప్పు జరిగితే సస్పెన్షన్ జరిగేటటువంటి అవకాశాలు, ఆఫీస్లో కొంచెం ఉద్యోగంలో ఒత్తిడి జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక మీరు ఆఫీస్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఇంట్లో భార్యతోటి గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి భార్యాభర్తలు ఇద్దరికి. అందువల్ల భార్యాభర్తలు ఇద్దరు కూడా కూర్చుని మాట్లాడుకోవడము, గొడవ పెద్దది కాకుండా చూసుకోవడము చేయాలి. లేదంటే ఇద్దరికి మానసిక అశాంతి, దానివల్ల కుటుంబంలో సమస్యలు, చిక్కులు ఉంటాయి. ఇంకా గుప్తరోగం అటువంటి సంబంధాలు ఉన్నాయి. గుప్తరోగం వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. చెడు అలవాట్లు ఎవరికి ఉంటాయో వాళ్ళకి. అందువల్ల కొంచెం జాగ్రత్త వహించండి. స్త్రీల మూలంగా వచ్చేటువంటి అపనిందలు, అవమానాలు కూడా ఈ రాశి వారికి గోచరిస్తున్నాయి. అలాగే అకారణంగా విరోధాలు, మీరు మీరు గొడవ పడకపోయినా ఎదుటివాడు వచ్చి మీతో గొడవ పడే అవకాశాలు ఉన్నాయి. అప్పులు కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది. మీరు ఈ మాసంలో ఉన్న రెండు ఒకటి రెండు తారీఖుల్లో ఉన్న అమ్మవారిని, మహిషాసురమర్దిని రాజరాజేశ్వర అవతారంలో ఉన్న అమ్మవారిని దర్శించడము, అమ్మవారికి విలువైన కానుకలు సమర్పించుకోవడము, అమ్మవారి పూజ చేసుకోవడము చాలా మంచిది. అలాగే దీపావళి రోజున అమ్మవారిని పూజించడము, లక్ష్మీదేవిని అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడము. ఏ అలాగే వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు కనుక సుబ్రహ్మణ్యేశ్వరునికి సంబంధించినటువంటి పూజలు చేయడము ఈ రాశి వారికి చెప్పేటటువంటి. కుం కుంభరాశి వారికి అధిపతి శని భగవానుడు కనుక శనికి సంబంధించినటువంటి పూజలు, అంటే ఎలాగూ ఈ నెల ఇరవై రెండు నుంచి కార్తీక మాసం వస్తుంది కనుక విశేషంగా శని భగవానుడి ఈ కుంభరాశి, మకర రాశి వారు ఎవరికైతే ఏలినాటి శని ఉందో, అంటే మేషరాశి వారు, మీన రాశి వారు, వీళ్ళందరూ కూడా శని భగవానుడికి, సూర్య భగ మహాశివుడికి అభిషేకాలు చేయడము ఈ కార్తీక మాసం అంతా చాలా విశేషమైనటువంటి పరిహారం.